అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్ స్కామ్ కు సంబంధించి ఏసీబీ కోర్టులో ఏపీ సీఐడీ ఛార్జ్ షీట్ దాఖలు చేసింది. టీడీపీ అధినేత చంద్రబాబు, మాజీ మంత్రి నారాయణను ప్రధాన నిందితులుగా ఛార్జ్ షీట్లో పేర్కొంది. తమ భూములకు విలువ పెరిగేందుకు నిందితులు ఇన్నర్ రింగ్ రోడ్ అలైన్మెంట్ మార్చారనేది సిఐడి చేస్తున్న ప్రధాన అభియోగం.
రాజధాని ఇన్నర్ రింగ్ రోడ్ స్కామ్లో టీడీపీ అధినేత చంద్రబాబు, నారాయణ, నారా లోకేష్లతో పాటు వ్యాపారవేత్తలు లింగంనేని రమేష్, లింగంనేని రాజశేఖర్లను ప్రధాన నిందితులుగా పేర్కొంది ఏపీసీఐడి. ఈ మేరకు విజయవాడ ఏసీబీ కోర్టులో ఛార్జిషీట్ను దాఖలు చేసింది. చంద్రబాబు తదితరులు ఇన్నర్ రింగ్ రోడ్ కేసులో అనుచితంగా లబ్ధి పొందాలని చూశారని ఛార్జిషీట్లో సీఐడి పేర్కొంది. ఈ కేసులో A1 గా చంద్రబాబు, A2 గా నారాయణ ఉన్నారు. గత చంద్రబాబు ప్రభుత్వం సింగపూర్తో చేసుకున్నది తప్పుడు ఒప్పందమని ఆ ఛార్జిషీట్లో సీఐడి ఆరోపించింది. గవర్నమెంట్ టు గవర్నమెంట్ ఒప్పందం అన్నారని, అసలు G2G ఒప్పందమే జరగలేదని తన విచారణలో సీఐడి నిర్ధారించింది. అసలు సింగపూర్తో నాటి చంద్రబాబు సర్కార్ చేసుకున్న ఒప్పందానికి కేంద్ర ప్రభుత్వ అనుమతి లేదని పేర్కొంది. మాస్టర్ ప్లాన్ పేరుతో చట్టవిరుద్ధంగా సుర్బానా జురాంగ్కు నగదు చెల్లింపులు జరిగినట్లు ఛార్జిషీట్లో సీఐడి పేర్కొంది. నిందితులకు మేలు చేసేలా inner ring road, seed capital, master ప్లాన్లను రూపొందించినట్లు ఆ ఛార్జిషీట్లో సీఐడి తెలిపింది. లింగంనేని భూములు, హెరిటేజ్ భూములు, నారాయణ భూములకు అనుగుణంగా ఇన్నర్ రింగ్ రోడ్ను మార్చినట్లు సీఐడి ఛార్జిషీట్లో పేర్కొంది. ఇక లింగంనేని ల్యాండ్ బ్యాంకు పక్కనే హెరిటేజ్ సంస్థ 14 ఎకరాల భూములు కొన్నట్లు సీఐడి చెబుతోంది.